శ్రీమాత్రే నమః. ఈరోజు ప్రత్యేకించి మూడిట్ల గురించి మనం చెప్పుకునేటువంటి ప్రయత్నం చేద్దామండి. మహాభారతం పంచమ వేదముగా మనందరికీ తెలుసు. అయితే ఈ మహాభారతంలోనే మానవాళికి సంబంధించినటువంటి అనేకమైనటువంటి విశేషాలు అందులో దాగి ఉన్నాయి. ఇందులో ప్రత్యేకించి మనం ఈరోజు మూడిట్ల గురించి చెప్పుకుందాం. మొదటిది భగవద్గీత. ఇది భీష్మ పర్వం నుంచి చెప్పబడింది. ఈ భీష్మ పర్వంలో సాక్షాత్తు కృష్ణ భగవానుడే అర్జునుడికి చెప్పాడు భగవద్గీతని. ఇక దాని తర్వాత వచ్చినటువంటిది విష్ణు సహస్రనామములు ఆనుశాసనిక పర్వం నుంచి వచ్చాయి. దాన్ని భీష్మ పితామహుల వారు అంపశయ్య మీద ఉండగా యుధిష్ఠిరుల వారు అడిగినటువంటి ప్రశ్నలకి సమాధానంగా శ్రీకృష్ణ భగవానుడి ఆధ్వర్యంలో చెప్పారు. ఇక మూడవది శివ సహస్రనామములు. ఈ శివ సహస్రనామములను చెప్పడానికి భీష్మ పితామహుల వారు ఆయన వల్ల కూడా సాధ్యపడదు, దీన్ని కేవలము శ్రీకృష్ణ పరమాత్ముడే చెప్పాలంటే శ్రీకృష్ణ భగవానుడే ఇతఃపూర్వము ఉపమన్యు ద్వారా విని ఉండడం వల్ల ఆయన యుధిష్ఠిరుల వారికి చెప్పారు. ఈ మూడు కూడా చాలా విశేషమైనటువంటివి. శ్రీమాత్రే నమః.